రాష్ట్ర ఎన్నికల సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరిలో స్థానిక ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు చేయబోతుంది. ప్రస్తుతం పాలక వర్గాలు పదవీకాలం ముగియడానికి ముందే ఎన్నికలు నిర్వహించేందుకు ఆలోచన చేస్తుంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఈ నీలం సాహ్ని ఉన్నారో ఈ పంచాయతీరాజ్, పురపాలక శాఖల కమిషనర్లకు లేఖలు రాశారు. ఎన్నికల నిర్వహణకు ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆ లేఖలో తెలిపారు. అయితే ప్రస్తుత సర్పంచుల పదవీ కాలం వచ్చే ఏడాది ఏప్రిల్లో అయితే ముగుస్తుంది. వచ్చే ఏడాది మార్చిలో అంటే ఈ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో కార్పొరేటర్లు, కౌన్సిలర్లు పదవీకాలం ముగుస్తుంది. ఈ ఐదేళ్ళు పదవీకాలం ముగియడానికి మూడు నెలల ముందే ఎన్నికలు నిర్వహించేందుకు అవకాశం ఉంది. అందుకే జనవరిలో ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం భావిస్తుంది. అయితే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఈ నీలం సాహ్ని రాసిన లేఖ ప్రకారం ఎన్నికల నిర్వహణ షెడ్యూల్ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా వార్డు పునర్విభజన అలాగే రిజర్వేషన్ ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనులోగా పూర్తి చేయాల్సి ఉంది. అలాగే వార్డుల వారీగా ఓటర్ల జాబితాలను అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదిహేనులోగా సిద్ధం చేసి ప్రచురించాలి. ఎన్నికల అధికారుల నియామకాన్ని నవంబర్ ఒకటి నుంచి పదిహేనులోగా పూర్తి చేయాలి. పోలింగ్ కేంద్రాలు, ఈవీఎంలు సిద్ధం చేయడం వంటివి నవంబర్ పదహారు నుండి ముప్పైలోగా పూర్తి చేయాలి. రిజర్వేషన్లు డిసెంబర్ పదిహేనులోగా ఖరారు చేయాలి. రాజకీయ పార్టీలతో డిసెంబర్ చివరి వారంలో సమావేశాలు నిర్వహించాలి. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో నోటిఫికేషన్, అదే నెలలో రిజల్ట్ వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. గ్రామ పంచాయతీలకు రెండు వేల ఇరవై ఆరు జనవరి అయినా జూలై అయినా ఏవైతే ఈ జెడ్పీటీసీ, ఎంపీటీసీ వంటి ఎన్నికలు ఉన్నాయో వాటిని కోసం ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు.